హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే వినాయక చవితి స్వామివారి ఉద్వాసన ఊరేగింపు నిమజ్జన వీడియో అనమాట. మా రమణ గారు అయితే వినాయకుడికి బూరెల దండ వేశారండి. అలాగే ఇంకా పంతులు గారు రావడమే ఆలస్యం అనమాట. మొత్తం అంతా అయితే రెడీ చేసి పెట్టేసాం. పంతులు గారు రాగానే పూజ అయితే మొదలైపోతుంది. ముందుగా పెద్దవాళ్ళని అక్షంతలు వేయమని చెప్పి పంతులు గారు అయితే పూజ మొదలు పెట్టారు.
సర్వహస్తాన్ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఇది పత్ని స్వాహ. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికే భాగే శ్రీశైల్య శ్రీశైల ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే బ్రాహ్మణ హరియాళౌ సరిదో సంవర్తమాన వ్యవహార్కచంద్రమానేన శ్రీ విశ్వాసునామ సంవత్సరే భాద్రవస్త్ర పుష్పం తీసుకోండి. అభివస్త్ర వస్త్రం ఉందా? అభివస్త్ర సూసనాన ఋషాభిధేనసుగా పూయమాన అభిచంద్రో భర్తవేనో హిరణ్యాం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం జాపతే సహజం ప్రస్తాత్ ఆయుష్యమగ్రం రిద్మంచ బ్రహ్మ యజ్ఞోపవేతం బలమస్తు తేజ యజ్ఞోపవేతాం సమర్పయామి.
స్వామివారికి యజ్ఞోపవేతం వేసేసిన తర్వాత పుష్పమాలికలు ఏమన్నా ఉంటే వేయమని చెప్పారండి. నేనైతే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా, స్వామివారికి 5 రోజులు 5 రకాల మాలలు వేసామండి. అలాగే ఈ రోజు అయితే డబ్బులతో మాల వేసాము. శ్రీను గారు పద్మగారు వాళ్ళైతే కడియపులంక నుంచి స్వామివారి కోసం పెద్ద పూలదండ అయితే తీసుకొచ్చారనమాట. ఊరేగింపుకి స్వామివారు వెళ్ళేటప్పుడు అందంగా కనిపించాలని ఈ పెద్ద పూలదండ అయితే మేము ఇద్దరం కలిసి అయితే స్వామివారి మెడలో వేస్తున్నామండి. అలాగే మాల వేసిన తర్వాత డబ్బులు కూడా కనిపించాలని పైన ఆ డబ్బులు కూడా సర్ది పెట్టామన్నమాట. ఈరోజు పూజకి అయితే చాలామంది వచ్చారండి. అంటే ఉద్వాసనప్పుడు ఖచ్చితంగా అందరూ ఉండాలని చెప్పామన్నమాట. అందుకని చెప్పైతే ఈ పూజ టైంకి చాలామంది భక్తులు ఇంచుమించుగా కమిటీలో ఉన్న వాళ్ళందరూ అయితే వచ్చారు. ప్రతిరోజు వర్షం ఉంటుంది కదా అంటే ఈరోజు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది.
భక్త విఘ్నేశ్వరాయ నమః, చతుర్భుజావ్యాయ నమః, శక్తిశాంతాయ నమః, శూర్పకర్ణాయ నమః, బ్రహ్మ విద్యుత్తాయ నమః, కామినే నమః, పాశాంకుధరాయ నమః, గుణాత్మితాయ నమః.
ఈ సంవత్సరం మేము వినాయక చవితి చేసేటప్పుడు పంతులు గారు అయితే మారారండి. అంటే మాకు ఇంతకుముందు వేరే ఇద్దరు వచ్చేవారు. తర్వాత ఈ సంవత్సరం మాకు వచ్చే పంతులు గారు ఖాళీ
వినాయక చవితి కానీ దసరా కానీ ఉద్వాసన రోజు అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి వండమని చెప్పి ఆవు పాలు పెరుగు వేసి పైన బెల్లం ఒక ఆవు నేతి చుక్క పెట్టి చలి నైవేద్యంలా పెట్టించి ఆ నైవేద్యాన్ని ఆవుకు కానీ గంగలో కానీ కలపమనేవారు.
ప్రతి సంవత్సరం ఉద్వాసన చెప్పేటప్పుడు మాకు ఫస్ట్ చేయించిన పంతులు గారు ఏంటంటే
కాకపోతే సూర్యపంతులు గారు అయితే అలా పెట్టకూడదండి, మహానివేదన ఖచ్చితంగా పెట్టాలని చెప్పైతే కేజీంపావు బియ్యం వండాలి ఖచ్చితంగా. తర్వాత స్వామివారికి బూరెలు చేయాలి, పులిహోర చేయాలి, ఒక ముక్కల పులుసు కూర, నెక్స్ట్ వచ్చి 2 కర్రీలు అలాగా చేసి మహానివేదనలాగా మొత్తం అయితే పెట్టాలండి. అలాగే ఎప్పుడు కూడా అమ్మవారికి కానీ స్వామివారికి కానీ మహానివేదన ఎలా పెట్టిన తర్వాతే ఉద్వాసన చెప్పాలని చెప్పారు. మేమంటే ఎప్పుడు ఇలా పెట్టలేదండి అని చెప్తే ఖచ్చితంగా పెట్టాలన్నారు. ఇగోండి పచ్చడి చేయాలి, కొంచెం సాంబారు, పెరుగు అంతా వేసి అయితే పెట్టమని చెప్పారనమాట. మహానివేదనకి కేజీంపావు బియ్యం వండేసిన తర్వాత వాటిని అన్నిటినీ కూడా ఇలా ఒక అరిటాకు వేసి ఒకదాని తర్వాత ఒకటి ఎలా వేయాలో వాటిని అన్నిటినీ దగ్గరుండి ఇలా అయితే మొత్తం మహానివేదన చేయించారనమాట. అన్నీ పొద్దున్నే వండడం అవ్వదు కదా అంటే ఏముందండి, కమిటీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక 2-3 రకాలు అలా వండేసి తీసుకున్నానంటే మేము కుదిరినంత మటుకు వీలైన వాళ్ళు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వండి తీసుకొచ్చారండి. అలాగా స్వామివారికి మహానివేదన అయితే పెట్టామన్నమాట. ఇలా మహానివేదన పెట్టడం మేమైతే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటికీ మేము వినాయక చవితి అయితే 8 సంవత్సరాలు చేసాము. 8 సంవత్సరాల్లో మహానివేదన ఇలా పెట్టాలని చెప్పి సూర్య పంతులు గారు అయితే పెట్టించారనమాట అండి. ఇప్పుడు మీరు ఆకులో చూసినట్టయితే మొత్తం రకాలన్నీ కూడా బాగా పెట్టించారనమాట. ఆవు పాలతో చేసిన పరమాన్నం కూడా పెట్టామండి. బూరెలు పెట్టాము, బొబ్బట్లు, పప్పు, ముక్కల పులుసు, వంకాయ కూర, పులిహోర, నెక్స్ట్ పచ్చడి పెట్టామన్నమాట. తర్వాత మధ్యలో అన్నము, కొంచెం సాంబారు, పెరుగు వేసి మహానివేదన అయితే పెట్టించారు. అలాగే ఇంకా వండిన నైవేద్యాలు ఏమన్నా ఉంటే అవి, భక్తులు తీసుకొచ్చిన ఫ్రూట్స్, నెక్స్ట్ వచ్చి కొబ్బరికాయలు కొట్టిన కొబ్బరి చెక్కలు అన్నీ కూడా ఒక పళ్ళెంలో మొత్తం ఇలా పెట్టించేసండి మహానివేదన అయితే చెప్పించారనమాట. ఒకవేళ కనుక ఇలా మహానివేదన చేయకపోతే ఒక స్వయం పాకం అంటే కేజీంపావు బియ్యం, మిగతా పప్పులు ఉప్పులు అన్నీ కలిపి ఎండుమిర్చి అంతా స్వయం పాకం తయారు చేసి కాయగూరలతోటి 2 స్వయం పాకాలు అయితే పెట్టాలండి. ఒకటి స్వామివారికి, ఒకటి బ్రాహ్మలకి అని 2 స్వయం పాకాల కింద పెట్టినా పర్వాలేదు, కానీ ఇలా మహానివేదన చేసినా పర్వాలేదు, లేదంటే స్వయం పాకం అన్నా ఇవ్వాలని చెప్పి అయితే మాకు చెప్పారనమాట. ఇంకెలాగో చెప్పారు కాబట్టి మహానివేదన అయితే ఇలా మొత్తం ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి స్వామివారికి సమర్పించాము.
సర్వేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సంతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
ఒక చుక్క నీళ్ళు వదిలిపెట్టి ఒకసారి కింద పెట్టండి. మీరు కళ్ళకద్దుకోండి. ఒకసారి వాళ్ళకు కూడా చూపించండి.
హర నమః పార్వతీపతే హర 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 మహా.
పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా కమిటీ సభ్యులందరూ కూడా వచ్చారు. ఇంకా స్వామివారికి ఉద్వాసన చెప్పడమే అనమాట. ఇలా నైవేద్యం అంతా కూడా చెప్పేసిన తర్వాత స్వామివారిని 3 సార్లు కదిల్చి ఉద్వాసన కార్యక్రమం అయితే మొదలైంది.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా
మోర్యా, మోర్యా, మోర్యా.
ఆదా లడ్డు
కాలియా,
ఆదా లడ్డు ఖాలియా, ఆదా లడ్డు ఖాలియా.
స్వామివారి ఉద్వాసన కార్యక్రమం అయిపోయిన తర్వాత శాస్త్రోక్తంగా ఈ 5 రోజుల పాటు పూజ చేయించిన పంతులు గారికి అయితే కమిటీ సభ్యులందరూ కూడా ఆయనకి ఇవ్వాల్సిన సంభావన ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. తర్వాత ఇంకా స్వామివారిని వ్యానెక్కిచ్చి ఊరేగింపు కార్యక్రమం అయితే మొదలు పెట్టడం అనమాట. ఇలా పంతులు గారు సంభావన ఇచ్చిన తర్వాత స్వయం పాకాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ముందుగానే తీసుకురమ్మని చెప్పి అయితే చెప్పామండి. అలా పంతులు గారికి స్వయం పాకం ఇవ్వడం కోసం అయితే చాలామంది తీసుకొచ్చారన్నమాట. తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా పంతులు గారికి ఇలా స్వయం పాకాలు ఇచ్చైతే దండం పెట్టుకున్నారండి. ఇలా మొత్తం కార్యక్రమం అంతా కూడా చాలా బాగా అయితే, అంటే ఉద్వాసన కార్యక్రమం అయితే చాలా బాగా ముగిసింది.
ఇవి అయిపోయి అయిపోయి అంటున్నాను.
కమిటీ తరపు ఆడవాళ్ళు అందరూ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఇలా అయితే ఒకసారి స్వామివారితో ఫోటో తీసేసుకున్నామండి. తర్వాత ఇంకా చాలామంది అయితే పత్తిళ్ళు విగ్రహాలన్నీ తీసుకొచ్చి పెట్టేశారు కదా. ఊరేగింపు వ్యాన్ అయితే రెడీ చేసేసి మొత్తం స్టేజ్ మీద ఉన్న పత్తిళ్ళు అన్నీ కూడా వ్యాన్ ఎక్కిచ్చేస్తున్నారండి. అలాగే విగ్రహాలన్నీ కూడా అవి కూడాను. ఇంకా పంతులు గారికి నవగ్రహ మండపం మీద ఉన్నాయన్నీ కూడా సర్దేసి అవి అయితే ఆ పంతులు గారికి ఇచ్చేసాం. లడ్డు పాట అయితే ఇగోండి అమర్ గారు గెలుచుకున్నారనమాట. తర్వాత ఇంకా స్వామివారిని అయితే ఊరేగింపు వ్యాన్ అయితే ఎక్కిచ్చేశారు.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్
సంవత్సరం శివ శేఖరిలాగా దేవుడు కానీ అమ్మవారికి కానీ విగ్రహం ఉంటే ఎక్కించి పైన వాళ్ళే ఉంటారండి. ఇంకా లోపల ఆడవాళ్ళంతా ఏంటంటే స్వామివారికి మహానివేదన పెట్టిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా కమిటీకి సంబంధించిన వాళ్ళందరికీ ప్రసాదంలా పంచిపెట్టాలన్నమాట. దానికోసమైతే ఇక్కడ మా వాళ్ళందరూ కూడా ఎవరెవరికి వెళ్ళాలో వాళ్ళందరికీ ఇలా ప్లేట్స్లో వేసి అయితే సర్వ్ చేసేస్తున్నారు. తర్వాత బయట అయితే ఊరేగింపు స్టార్ట్ అయిన తర్వాత ఇలా మొత్తం అందరికీ అంటే ఊరేగింపు ఏ రోజైతే ఆ రోజు మొత్తం అందరికీ అయితే పులిహోర ప్రసాదం పంచిపెడతామండి. వాటి కోసం అయితే పిల్లలందరూ కలిసి పులిహోరని అయితే ప్యాకింగ్ చేసేస్తున్నారు అనమాట. చిన్నపిల్లలు చిన్నపిల్లలు అనుకుంటాం కానండి, వీళ్ళు చేసే పని అయితే మనకి చిన్న చిన్నగా కనిపించినా కూడా ఈ పులిహోర ప్యాకింగ్ అదే పెద్దవాళ్ళు చేయాలంటే చాలా కష్టం అవుతుంది. చూసారా, పిల్లలందరూ కూడా చకచక పులిహోర ప్యాకింగ్ చేసేసి పంచిపెట్టేశారనమాట. తర్వాత వినాయకుడి చిన్న చిన్న రిబ్బన్స్ లాంటివి అయితే తీసుకొచ్చారండి. అవన్నీ కూడా మా కమిటీ ఆడవాళ్ళు అయితే కట్టుకుంటున్నారు అనమాట. ఇదిగో చూసారు, ఇలా తలకు కట్టుకుంటే ఈ తలకు మేము కట్టుకోమంటే కట్టుకొని వాళ్ళకి చేతులకైతే కట్టేస్తున్నారు. ఇలాంటి వాటిలో వాణి గారు చాలా స్పీడ్గా ఉంటారండి. ఆవిడ వెంటనే తీసేసి నా చేతికి కూడా టకాటకమని కట్టేశారనమాట. ఈ రంగులు వేసుకోవడాలు ఇలాంటి సరదాలన్నీ కూడా వాణి గారు చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. స్వామివారిని ఊరేగింపు కోసం వ్యాన్ ఎక్కిచ్చేసారు కదండి. ఆ వ్యాన్ ముందైతే శుభ్రంగా తుడిచి ఇలా అయితే ముగ్గు వేయాలి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి కానీ వినాయక స్వామి వారికి కానీ ఊరేగింపు జరిగేటప్పుడు ఖచ్చితంగా మేము ఇలా చేస్తామండి. ఇలా చేయాలని ఫస్ట్ సంవత్సరం పంతులు గారు అయితే మాకు చెప్పారనమాట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇలాగా ముగ్గు వేస్తాం. అలాగే ఆ వ్యాన్కి కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతాం అనమాట. పెట్టిన తర్వాత ఒక అరిటాకు వేసి అరిటాకులో అన్నం వండుతాం, నిండుకుండ అన్నం. ఆ నిండుకుండ అన్నాన్ని అయితే అలా వేసేసండి. చుట్టూ కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తామన్నమాట. వేసిన తర్వాత స్వామివారి విగ్రహం అయితే పైన పెట్టేసా కదండి. ఆ విగ్రహానికైతే దండం పెట్టుకుని కొబ్బరికాయ కొడతామన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయలో హారతి కర్పూరం వెలిగించి స్వామివారికి అయితే హారతి చూపించి అన్నం మధ్యలో అయితే పెట్టేస్తామండి. ప్రతి సంవత్సరం గుమ్మడికాయ మీద మామూలుగా హారతి కర్పూరం వెలిగించి పెట్టేవాళ్ళు. ఈ సంవత్సరం పంతులు గారు అయితే గుమ్మడికాయ కట్ చేసి అందులో పసుపు కుంకుమ వేసి ఇది కొట్టండి బాగా దిష్టిపోతుందని చెప్పారు. ఇంతకీ ఇలాగా ముందు కుంభం ఎందుకు వేస్తారంటే ఏంటంటే వ్యాను శక్తి రూపం అట. ఆ శక్తి రూపం ఊరేగింపుగా వెళ్తుంది కాబట్టి ఎలాంటి విఘ్నాలు ఎలాంటి గొడవలు జరగకుండా ఇలా కుంభం వేస్తారంటండి. ఈ సంవత్సరం మా వినాయకుడితో పాటు ఇంకొక పక్క సందులో ఉన్న చిన్న వినాయకుని కూడా పెట్టామండి. ఇద్దరు వినాయకులు కలిసి అయితే ఊరేగింపుకి స్టార్ట్ అయిపోయారు. తర్వాత పిల్లలైతే తీన్మార్ డప్పులు తీసుకొచ్చారనమాట. సరదాగా వాటితో నీరజ గారు అయితే కాసేపు వాయించారు. ఇంకా ముందుకెళ్ళే కొద్ది కూడా మా వాళ్ళు కూడా డ్రమ్స్ వాయిస్తారండి. ఊరేగింపు కోసం పిల్లలు పెద్దవాళ్ళు అందరూ హడావిడిగా అయితే రెడీ అయిపోయారండి. ఇక్కడైతే ఇందాక మీకు చెప్పాను కదా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయలో హారతి కర్పూరం వెలిగించాలని. హారతి కర్పూరం వెలిగించి అయితే నేను స్వామివార్లు ఇద్దరికీ అయితే హారతి ఇచ్చేసి మధ్యలో పెట్టానండి. కరెక్ట్గా స్వామివారి విగ్రహాలు ఇద్దరికీ కూడా వెనక నుంచి సూర్యభగవానుడి కిరణాలు అలా వస్తూ చూడడానికి అయితే స్వామివార్లు ఇద్దరు చాలా అందంగా ఉన్నారండి. ఇలా ఇద్దరికీ అయితే హారతి ఇచ్చేసిన తర్వాత ఆ హారతి కర్పూరంతో పాటు ఆ కొబ్బరి చెప్పుని అన్నం మధ్యలో అయితే పెట్టేసానమాట. తర్వాత గుమ్మడికాయ కొట్టాలి. ఆల్రెడీ పంతులు గారు అయితే కట్ చేసి పెట్టేశారు కదండి. ఆ గుమ్మడికాయ అయితే ఇలా హారతి కర్పూరం వెలిగించి 3 సార్లు ఇటు అటు తిప్పి అయితే కరెక్ట్గా వ్యాన్ ముందు కొడతారండి. అలా కొట్టడం వల్ల ఏంటంటే మొత్తం దిష్టిపోయంట. మొత్తం ఊరేగింపు అంతా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా చాలా సక్రమంగా జరుగుతుందని పంతులు గారు చెప్పారు.
గణపతి బప్పా గణపతి బప్పా మోరియా.
ఊరేగింపు వ్యాన్ ఎక్కించిన తర్వాత వినాయకుడి మించి బూర్లు వేసే కార్యక్రమం అండి. ప్రతి సంవత్సరం ఊరేగింపుకి ఖచ్చితంగా ఇలా అయితే మేము బూర్లు వేస్తాం అనమాట. ఇద్దరు వినాయకులు ఉన్నారు కదండి, ఇద్దరు వినాయకుల మించి అయితే బూర్లు పైనుంచి మూడు మూడు సార్లు అయితే ఇలా ఎగరేశారనమాట. చుట్టూ ఉన్న భక్తులంతా ఆడవాళ్ళందరూ చెంగులు పడితే మగవాళ్ళందరూ చేతులతో క్యాచ్లు పట్టుకుంటారండి. ఇలా దొరికిన బూరిని ప్రసాదంగా భావిస్తారనమాట. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా సందడి సందడిగా జరుగుతుంది. వీళ్ళు బూర్లు వేసినంతసేపు ఇటువైపే ఇటువైపే అంటూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఊరేగింపులో ఈ బూర్లు వేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా బూర్లు వేసే వీడియో అయితే నేను మిస్ అయిపోయేదాన్ని. ఈ సంవత్సరం అయితే బూర్లు వేసే వీడియో దేవి అయితే చాలా బాగా తీసింది. చూసారా, మొత్తం అందరూ కూడా చుట్టూ అలా చెంగులు పట్టి అయితే స్వామివారి ప్రసాదం కోసం అయితే బూరెలు పట్టుకుంటున్నారనమాట. నాకు కూడా ఒక బూరు దొరికిందని చూపిస్తున్నాను చూడండి. అందరికీ దొరికిన బూరుని కూడా ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. అలాగే ఇందాక మహానివేదన చెప్పేటప్పుడు కొంతమంది అయితే కొబ్బరికాయలు కొట్టలేదండి. వాళ్ళందరినీ కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారికి దండం పెట్టుకోమని చెప్పి వెళ్ళైతే చెప్పారనమాట. అలా అందరూ వచ్చైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి దండం పెట్టుకుని ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఊరేగింపులో కొంచెం హడావుడి ఉండాలి కదా, పిల్లలైతే ఆ డీజే ఉండాలి అది ఇది అంటున్నారు. కాకపోతే చిన్న స్పీకర్ పెట్టయితే పిల్లలు డ్యాన్స్ వరకు అయితే అరేంజ్మెంట్స్ చేసామన్నమాట. ఇలా అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత తూర్పు వైపుగా మా వినాయకులు ఇద్దరూ కూడా స్టార్ట్ అయిపోయారండి ఊరేగింపుగా. ఊరేగింపుగా ఊరేగి నిమజ్జనానికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారనమాట. వినాయకుడితో పాటు మొత్తం ఆడవాళ్ళందరూ కూడా చుట్టూ వెళ్తామండి. ఇంకొక చిన్న వినాయకుడు ఉన్నారని చెప్పాను కదా, ఆ సందు దగ్గర కూడా వాళ్ళు కూడా ఒక గుమ్మడికాయని దిష్టి తీసి అయితే కొట్టారనమాట. కొబ్బరికాయ గుమ్మడికాయ దిష్టి తీసి కొట్టి వాళ్ళ తరపున కూడా చిన్న వినాయకుడు కూడా ఊరేగింపు కోసం అని చెప్పి వాళ్ళు చేయాల్సింది అక్కడ చేస్తారనమాట. ఇదిగోండి మా పిన్ని గారు అయితే హారతిచ్చి గుమ్మడికాయ కొట్టారు.
ఏయ్, మమ్మల్ని ఇద్దరిని తీవే.
నేను కూడా వెళ్తాను, వెళ్తాను. ఫొటోస్ కూడా సరదాగా మా ఆడవాళ్ళందరూ కూడా కాసేపు పిల్లల దగ్గర డ్రమ్స్ తీసుకుని సరదాగా వాయించేశారు. ఇంతకీ వాయించే కార్యక్రమం ఎక్కడ మొదలైందంటే, లాస్ట్ టైము మా సాయి పెళ్ళిలో వీడియో చూసినట్లయితే నేను డ్రమ్స్ వాయించాను కదండి. అప్పటి నుంచి మా వాళ్ళందరూ కూడా సరదాగా డ్రమ్స్ వాయిద్దాం అనుకున్నారంట. ఇలా వాళ్ళ కోరిక తీర్చేసుకున్నారు. తర్వాత ఇంకా రంగులు పాముకొని మామూలుగా అయితే హడావుడి లేదండి. స్వామివారి ఊరేగింపులో అందరూ కూడా చాలా ఆనందంగా అయితే పాల్గొన్నారు. వదలకండి, వదలకండి, వాడియండి, రాయండి.
ఇక్కడ పిల్లలు డ్రమ్స్ భలే వాయిస్తున్నారు కదండి. చిన్న వినాయకుడు అన్నారు కదా, మా పక్క సందులో వినాయకుడిని కూడా తీసుకెళ్తున్నాం ఊరేగింపుకని. ఆ వినాయకుడికి సంబంధించి అయితే ఈ పిల్లలందరూ కూడా డ్రమ్స్ వాయిస్తూ ఊరేగింపుకి వచ్చారండి. పిల్లలు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో చాలా బాగా అయితే పాల్గొంటారు. ఇలాంటి పండుగలు చేసినప్పుడు మన హిందూయిజం కూడా చాలా బాగా ఇంకా అందరి పిల్లలందరికీ తెలిసి ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటుందండి. పిల్లలు ఇంకైతే చాలామంది అయితే డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్ కూడా నేను అన్నీ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి చిన్న చిన్నవి అయితే పెడుతున్నాను.
మధ్యలో వినాయకుడు,
మా ఇద్దరి వినాయకుల ఊరేగింపులో పాల్గొన్న భక్తులందరూ కూడా మొత్తం లేడీస్ అందరూ ఇందాక నిలబడ్డారు కదండి. ఇలా స్వామివారితో ఒక పిక్ తీయించుకుంటే బాగుంటుందని వాళ్ళు అందరూ నిలబడ్డారు. తర్వాత అలాగే జెంట్స్ అందరూ కూడా ఒక పిక్ దిగితే బాగుంటుందని చెప్పి ఇలా అయితే నిలబెట్టి మొత్తం అందరినీ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని చాలా కోలాహలంగా అయితే మా వినాయక స్వామి వారి ఊరేగింపు అయితే జరిగిందండి. ఇంకా పిల్లలు అది డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. చాలామంది పెద్దవాళ్ళు అయితే కాసేపు ఇలా మండపం దగ్గర నిలబడ్డారండి. ఇక్కడ పెద్దవాళ్ళు పిల్లలు అందరి మొహాలకైతే రంగులైతే మా ముందు మిగతా వాళ్ళు పామినా పామకపోయినా ఎలాగున్నా సరే మా వాణి గారు అయితే మొత్తం అందరికీ అయితే రంగులు పామేస్తారండి. ఇలాగా పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉంటే పెద్దవాళ్ళందరూ నిలబడి చూస్తున్నారు. స్వామివారి లడ్డూని ఈ సంవత్సరం అమర్ గారు వాళ్ళకి వచ్చింది కదండి. పిల్లలందరితో కలిసి అయితే భద్రావతి గారు అమర్ గారు ఇలా కలిసి అయితే ఓ పిక్ తీసేసుకున్నారనమాట. ఇక్కడి నుంచి అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారనమాట. ఇక పిల్లలందరూ కలిసి అయితే చాలా డ్యాన్సులు చేస్తూ స్వామివారిని అయితే తీసుకెళ్లారండి. పిల్లలందరూ ఏంటంటే కోలాహలంగా స్పీకర్తో పాటు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కాకపోతే పెద్దవాళ్ళందరికీ కూడా ఒకటే అనిపిస్తుంది అనమాట, ఇన్ని రోజులు పూజ చేసిన స్వామివారిని ఎలా పంపించాలా అనుకుంటాం అనమాట. వీళ్ళందరూ అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారు.
మేము ప్రతి సంవత్సరం ఊరేగింపు జరిగిన తర్వాత కాలువలో నిమజ్జనం చేయాలి కదండి. అలా నిమజ్జనం ఏంటంటే యనమదూరు రోడ్లోని అశ్విని ఫ్యాక్టరీకి ఎదురుగా కాలువలో అయితే నిమజ్జనం చేస్తామండి. అలా ఈ సంవత్సరం 5 రోజుల వరకు కూడా వినాయక చవితికి డీజేలకి వాటికి అయితే పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదండి. పోలీసులు కూడా వచ్చారనమాట. కాలువ దగ్గరికి ఆడవాళ్ళు పిల్లలు వద్దండి, ఎందుకంటే కొంచెం డార్క్ అయితే మళ్ళీ ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు అయితే వెళ్ళొద్దని చెప్పారు. కాకపోతే ఏంటంటే మేమందరం కొంచెం ఎర్లీగానే వెళ్తామండి. పిల్లల్ని ఆడవాళ్ళని అయితే వాటర్లోకి ఎవరిని దిగకుండా జాగ్రత్తగా వచ్చేస్తామని చెప్పి అయితే చెప్పామన్నమాట. చూసారంటే మీకు కేజీఆర్ కాలేజు అటువైపు దాటిన తర్వాత ఆ రోడ్డు అంతా కూడా పొలాలతో చాలా పచ్చగా బాగుంటుందండి. మేమందరం అయితే ఊరేగింపుగా ముందు నడుస్తూ మా వెనక స్వామివారు వస్తున్నారన్నమాట. స్వామివారిని మేమంతా నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తున్నాం ఊరేగింపుగా. ఇంకా అక్కడి నుంచి సాంగ్స్ కట్టేసి మొత్తం అందరూ కూడా గణపతి బప్ప మోరే అనుకుంటూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చెప్తూ అయితే స్వామివారిని నామస్మరణ చేసుకుంటూ కాలువ వరకు అయితే వెళ్ళామండి. ఇక్కడి నుంచి అయితే స్వామివారి నిమజ్జన కార్యక్రమం మొదలయ్యింది. ముందుగా పెద్దవాళ్ళందరూ దిగి పూర్తిగా స్నానం చేసిన తర్వాత అక్కడి నుంచి అయితే వినాయకులు ఇద్దరిని కూడా దించుతున్నారండి. ముందుగా పెద్ద వినాయకుడిని అయితే దించారండి. ఈ 5 రోజుల పాటు మా అందరితో ఎంతో చక్కగా పూజలు అందుకున్న స్వామివారు ఇంకా వాళ్ళ అమ్మ ఒడిని చేరుకునే సమయం ఆసన్నమైందనమాట. అలాగే తీసుకొచ్చిన పత్రిని అంతా కూడా కాలువలో కలిపేస్తా ఉండి, అంటే మన పూజా మండపంలోది అలాగే అందరూ తీసుకొచ్చిన పత్రులన్నింటినీ కూడా కాలువలో కలిపేస్తారనమాట. ఇలా స్వామివారికి పూజ చేసిన 21 రకాల పత్రులు కూడా కాలువలో కలుస్తాయండి. ఇలా కాలువలో కలవడం వల్ల ఏంటంటే ఆ పత్రిలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా కాలువలోకి వెళ్ళి కాలువలో నీరు కూడా మరింత స్వచ్ఛంగా మారుతుందని మన పెద్దవాళ్ళు ఇలా చేసేవారట. కాకపోతే ఈ మధ్యకాలంలో నీరు బాగా కలుషితం అయిపోతుంది కదండి. అందుకని చెప్పి మనమైతే చెరువుల్లో ఈ కాలువల్లో వాటర్ అయితే తాగట్లేదు. కానీ మామూలుగా పత్రిని తీసుకెళ్ళి కాలువలో కలిపే అంతరార్థం అయితే అదే అనమాట, నీటిని శుద్ధి చేయడం కోసం. ఇదిగోండి స్వామివారి విగ్రహాన్ని అయితే నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు.
ముందుగా పెద్ద వినాయక స్వామి వారి నిమజ్జనం అయిపోయిన తర్వాత చిన్న విగ్రహాన్ని కూడా తీసుకెళ్లారండి. 2 విగ్రహాలని కూడా నీటిలో ముంచిన తర్వాత మొత్తం అందరూ అయితే ఆ నీటిలో మునిగారండి. తర్వాత ఏంటంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి, మన మండపంలోకి తీసుకొచ్చి పెట్టిన ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పిల్లలందరూ కూడా నెత్తి మీద పెట్టి తీసుకువెళ్ళి మరి నిమజ్జనం చేశారనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్న విగ్రహాన్ని అయితే ఇలా ముంచగానే స్వామివారి విగ్రహం మరలా ఒకసారి పైకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ తూర్పు వైపుగా ముంచితే మళ్ళీ వెళ్ళిందని చెప్పైతే వాళ్ళందరూ కూడా భలే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇలాగా స్వామివారు నిమజ్జన కార్యక్రమంతో వాళ్ళ అమ్మ ఒడిలోకి అయితే చేరిపోయారనమాట. 5 రోజుల పాటు ఇలా పూజలు అందుకున్న వినాయక స్వామి వారు నిమజ్జన కార్యక్రమం అయ్యి వెళ్ళిపోతుంటే అందరూ కూడా చాలా అయితే బాధగా అనిపించిందండి. బై బై గణేష అని చెప్పి మొత్తం గణేషులందరినీ కూడా ఇలా నీటిలో కలిపేసి అయితే వెళ్ళిపోయామండి.
మా ఆడవాళ్ళని, చిన్నపిల్లలకైతే ఎవరిని కూడా నీటిలో దిగనివ్వలేదనమాట. మొత్తం పెద్దవాళ్ళే నీటిలో దిగి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చాలా చాలా అంటే చాలా చాలా బాగా అయితే సంపూర్ణం చేశారండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ముందుగానే అంటే చీకటి పడకముందే మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట. పోలీసులు అయితే ముందుగానే చెప్తున్నారు అనమాట, కొంచెం లైట్ ఫెయిల్ అయ్యే వరకు ఉండొద్దని చెప్పి అయితే ఇంకా మొత్తం ఉన్న పత్రులేంటి, స్వామివారి విగ్రహాలు అన్నిటినీ వరుస వరుసగా నీటిలో నిమజ్జనం చేసేసి మేమంతా అయితే అక్కడి నుంచి వచ్చేసామండి. ఇలాగా మా వినాయక స్వామి వారి ఉద్వాసన కార్యక్రమం, ఊరేగింపు, నిమజ్జన జరిగినాయి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.